Akshaya Tritiya రోజు బంగారం కొనుగోలు చేస్తే మంచిదంటారు. కానీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రైతులు మాత్రం సెంటిమెంట్గా ఈ రోజు విత్తనాలు కొనుగోలు చేస్తే మంచిదని నమ్ముతారు. అక్షయ తృతీయ సందర్భంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా రైతాంగం వ్యవసాయ పనులను ప్రారంభించారు. ఏటా అక్షయ తృతీయ రోజు ఎంతో కొంత విత్తనాలు కొనడం ఆనవాయితీగా వస్తోంది. మృగశిర కార్తెతో ఆదిలాబాద్ జిల్లా రైతులు ఖరీఫ్కు శ్రీకారం చుట్టబోతూ ఉండగా విత్తనాలను మాత్రం అక్షయ తృతీయ రోజే కొనుగోలు చేస్తారు. దీంతో సీడ్స్ అండ్ ఫెర్టిలైజర్స్ దుకాణాల్లో రైతుల సందడి కనిపిస్తోంది. పండుగ రోజు తమ దుకాణాలకు వచ్చిన రైతులకు విత్తనాలు అమ్మడంతో పాటు దుప్పట్లతో సన్మానం చేసి స్వీట్లు పంచిపెట్టారు వ్యాపారులు.
ఇవాళ అక్షయ తృతీయ సందర్భంగా మేము విత్తనాలు కొంటున్నాము. దానివల్ల ఇక పంటలు మంచిగా పండుతాయని మేము ఆశిస్తున్నాము. మనము బంగారం ఇవాళ అక్షయ తృతీయ రోజు కొందరు బంగారం కొంటారు కాబట్టి మేము విత్తనాలు కొంటాం. అదే బంగారం అనుకొని మేము చేనులో పెట్టేసి అదే బంగారాన్ని మేము తీసి బయట పెట్టి మాట్లాడతాం. ఇవాళ లక్ష్మి ఇది ఉండే బంగారం కొనాలని ఉంటే మనము విత్తనాలు కొంటున్నాము.
ప్రతి సంవత్సరము అక్షయ తిథి రోజు కొంటాము. ఈరోజు ఒక 10 బ్యాగులు కొన్నాము. మాకు నమ్మకం ఉన్నది ఈ అక్షయ తిథి రోజు మంచిగా ఉంటుందని కొనుక్కొని ఉంచుకుంటాం. ఇప్పుడు అయ్యాం విత్తనాలు. వర్షాలు పడ్డాం కానీ జూన్లోనే వేస్తాం, కానీ ఇప్పుడు కొంటాము. అక్షయ తిథి రోజు మంచిగా ఉంటుందని కొంటాము. 10 బ్యాగులు కొన్నా.